యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతిరోజు రాత్రి మీరు నిద్రపోయే ముందు మీ హృదయాన్ని చాలా నిమ్మలంగా పెట్టుకోండి. చాలా శాంతికరంగా మీ హృదయాన్ని ఉంచుకోండి. అది మీ అంతటా మీకు వీలు పడుతుంది. ఎందుకంటే మరి ఆ విధంగా మీ హృదయాన్ని నెమ్మదిపరచుకోకపోతే మీకు వచ్చే మానసిక ఆందోళనకి వాటికి షుగర్, బీపీలు కూడా రైజ్ అవుతాయి. రాత్రులు సరిగ్గా నిద్ర పట్టదు. మరి అనేకమైన గుండె సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే హృదయాన్ని చాలా నిమ్మలంగా మీకు మీరు నిమ్మలపరచుకోవచ్చు. మరి ఏదైనా టెన్షన్ ఉంటే టెన్షన్ తీసివేసుకోండి. ఇది దేవుడు నా పక్షంగా ఉండి చేస్తాడని నమ్మండి. ఎందుకంటే నీ పనుల భారం యెహోవా మీద మోపని దేవుని వాక్యం ఉంటుంది. అదేవిధంగా అనేకమైన భారాలు ఆయన మన భారాలు మోసే దేవుడు కాబట్టి, అన్నిటిని ఆయన చూసుకునే దేవుడు కాబట్టి ఆయనకి అప్పగించేసేయండి. ఆయన చూసుకుంటాడు. ఆయన పూర్తిగా నమ్మండి. పూర్తిగా నమ్మి ఈ సమస్య నా వల్ల కాదు, మీరే సరిచేయండి అని అడగండి. ఆయన దేవుడు ఆయన చూసుకుంటూ ఉంటారు. అది ఎటువంటి సమస్య అయినా సరే దేవుడు ఆయన పరిష్కరి పరిష్కరించుకుంటారు. కాబట్టి మీరు చాలా కూల్గా ఉండండి. ఎటు- ఎటువంటి టెన్షన్ గురి కాకుండా రాత్రికాల సమయంలో నిద్రపోయాము చాలా కూల్గా ఉండండి. ఎంత కూల్గా ఉంటే అంత మీకు మంచిది. ఆరోగ్యం మెరుగవుతుంది. అంతేకాదు మీకు బీపీ, షుగర్లు కూడా తగ్గిపోతాయి క్రమంగా. ఆ విధంగా ప్రతి దినము ప్రశాంతమైన మనసుతో మీరు నిద్రపోండి. ఆ విధంగా చక్కటి నిద్ర నిద్ర క- కలిగి ఉదయమే మీరు లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. ఈ విధంగా చేయండి ప్రతిదినం. ఖచ్చితంగా దేవుడి కృప మీకు తోడుగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే టెన్షన్లో ఉన్నవారు హృదయాన్ని నిమ్మలపరచుకోండి. మీకు మీరే శాంతిపరచుకోండి. మీ టెన్షన్స్ అన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ టెన్షన్స్ అన్నీ కూడా దేవునికి అప్పగించండి. ఈ టెన్షన్స్ అన్నీ తీసివేసి దేవునికి అప్పగించేస్తే మీకు మైండ్లో ఎటువంటి టెన్షన్ లేకుండా చేసుకుంటే కనుక దేవుని కృప మీకు సమృద్ధిగా ఉంటుంది. దేవుడు మీకు సహాయపడతాడు, నడిపిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయపడతాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.